ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో నందమూరి బాలకృష్ణ పర్యటించారు. స్వరాంధ్ర సాగర యాత్రలో భాగంగా గూడూరు చేరుకున్న బాలయ్యకు ఎన్డీఏ కూటమి నేతలు భారీ ఎత్తున స్వాగతం పలికారు. కోర్టు సెంటర్ నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. బాలయ్యకు భారీ గజమాలతో స్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు. బాలయ్యను చూసేందుకు రోడ్డుకు ఇరువైపులా అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. యువత బాలయ్యతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. అనంతరం టవర్ క్లాక్ సెంటర్ వద్ద నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు, ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ గెలిపించాలని బాలయ్య కోరారు.
హరిశ్చంద్రుడు అలాగే తండ్రి మాటకే కారువులకి ఎగాడు శ్రీరామచంద్రుడు. అన్న సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడు. అలాగపతి దైవముగా ధరించిపోయింది సీతాదేవి. చాపగుడితో సముద్రం నిలిపాను నాటి నాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి. తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దెను గురజాడ. స్వతంత్ర స్వతంత్ర భారత రథసారథి సమరానందుకే నేతాజీ. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండెకెదురుగా గుండె నిలిపెను నా టంగుటూరి. అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఒక అంబేద్కర్ గారు, ఒక ఎన్టీఆర్ గారు, వీళ్ళు అంత ఒక కోవకు చెందిన వాళ్ళు. నిన్న ఇందాక నేహాభిక్రమశక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. వీడికి చావు పుట్టుక చావులతో సంబంధం లేదు. దేశమంతా కూడా ఉగాది జరుపుకుంటుందంటే అక్కడ నార్త్లో గుడి పాడువా అంటారు. గుడి పాడువా అంటే ఆయన సింహాసనాన్ని, సినిమా చూస్తుంటారు చాలామంది, సింహాసనాన్ని అధిష్ఠించిన రోజు మనం ఉగాది పండుగగా జరుపుకుంటాం. అంటే మన హిందువుల కాలమాన పట్టిక మొదలైంది ఆయన సింహాసనాన్ని అధిష్ఠించిన అధిష్ఠించిన రోజు నుంచి.